Shakthi News, నేను మీ మధు. ప్రజెంట్ మనం గరిడేపల్లి మండలం పొనుగోడు గ్రామంలో ఉన్నాం. పొనుగోడు గ్రామంలో 5000 ఓట్ల పైన జనాభా ఇక్కడ ఉన్నారు. గరిడేపల్లి మండలంలో పొనుగోడు గ్రామంలో పెద్ద అత్యధికంగా జనాభా ఉన్న గ్రామం ఇది. ఇక్కడ వేణుగారు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచారం చేస్తున్నారు. ప్రచారం ఎలా ఉంది, ఎలా జరుగుతుందని చెప్పి వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అని చెప్పండి, ప్రచారం తిరుగుతున్నారు ఊళ్ళో, మీకు ఏ ఏ సమస్యలు ముందు మీకు చెప్తున్నారు?
ముఖ్యంగా ప్రజలు పొనుగోడులో డ్రైనేజ్ సమస్యలు, సీసీ రోడ్ల సమస్యలు, విద్యుత్ సమస్య, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఒకటే అడుగుతున్నారు.
అంటే మీరు రాజకీయ కుటుంబం, అసలు మీరు ఏం చేసేవాళ్ళు?
మాది మొదటి నుంచి వ్యవసాయ కుటుంబం మరియు రాజకీయ కుటుంబం. మా నాన్నగారు ఫ్యాక్షన్ రాజకీయాల్లో బలైపోయారు. మా కుటుంబం 30 ఏళ్ళ సంది కూడా పొనుగోడు కాంగ్రెస్ పార్టీ నుంచే రాజకీయాల్లో కొనసాగుతుంది.
పొనుగోడు అంటేనే ఫ్యాక్షన్ రాజకీయాలు అంటారు, కానీ ఈ మధ్య కాలంలో అట్లా ఏం లేవు, చాలా అందరూ మంచిగా ఉన్నట్టు తెలుస్తుంది.
10-15 సంవత్సరాల నుంచి కూడా పీస్ఫుల్గా ఉంది, శాంతియుతంగా మా గ్రామం చిన్నగా అభివృద్ధి చెందుతుంది.
అంటే మీరు వర్క్ ఏం చేస్తారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను బీఏ వరకు చదివిన, డిగ్రీ చేసిన, మిర్యాలగూడ నాగార్జున కాలేజీలో డిగ్రీ చేసిన.
అంటే మీ ఫ్యామిలీలో ప్రజాప్రతినిధులకు ఎవరైనా ఉన్నారా?
ఇంతకుముందు ఒక 10 years back మా అన్నగారు ఎంపీపీగా పనిచేశారు గరిడేపల్లి మండలం నుంచి. అదేవిధంగా మా బాబాయ్ 30 ఏళ్ళు సింగిల్ విండో చైర్మన్గా కూడా ఈ పొనుగోడు గ్రామంలో పనిచేసారు.
అంటే మీరు మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయడానికి అంటే ప్రధాన కారణం ఏంటి అసలు?
ప్రధాన కారణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉంది. మా నాన్నగారు ఫ్యాక్షన్ రాజకీయాల్లో బలి కావడంతో కాంగ్రెస్ పార్టీపై మక్కువతోటి ఈ గ్రామంలో 50 ఏళ్ళ నుంచి కూడా గ్రామ పంచాయతీ బోర్డు కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. కాంగ్రెస్ పార్టీని గ్రామ పంచాయతీ కైవసం చేసుకోవడం కోసం ఈ పొనుగోలుని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మొత్తం కూడా నన్ను ప్రోత్సహించి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు.
అంటే ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంవత్సరాల నుంచి గెలవలేదు?
దాదాపు 50 సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గ్రామ పంచాయతీ గెలవలేదు.
ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా లేదా గెలవలేదా?
లేదు, ఇంతవరకు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోలేదు.
అంటే ఇప్పుడు మీకు ఎలా ఉంది, మీరు తిరుగుతున్నారు కదా జనాలలో, మీకు ఎలా అనిపిస్తుంది?
తిరుగుతుంటే ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా పొనుగోడు గ్రామ పంచాయతీ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం.
అంటే ఇప్పుడు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఊరికి ఏమైనా అభివృద్ధి పనులు చేసినారా?
ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సబ్ స్టేషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇవ్వడం జరిగింది. 3 కోట్ల రూపాయలతో పొనుగోటు అప్పనపేట రోడ్డు తార్ రోడ్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాగుపై బ్రిడ్జ్ ఇవ్వడం జరిగింది, అలుగు మీద బ్రిడ్జ్ ఇవ్వడం జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలతో పొనుగోడు నుండి రిజర్వాయర్ వరకు తార్ రోడ్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 50 లక్షల రూపాయలతో మసీదు నుండి పొనుగోడు మెయిన్ రోడ్డు వరకు తార్ రోడ్డు ఇవ్వడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో దాదాపు వందల మందికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు వెళ్తున్నప్పుడు ఇళ్ళ గురించి ఎక్కువ, అంటే చాలా పేద ప్రజలు ఉన్నారు కదా, మీ వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
ముఖ్యంగా ప్రజల నుంచి సమస్యలు ఏమొస్తున్నాయంటే మా ఈ పూరి గుడిసెలండి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వండి. గత 10 ఏళ్ళ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా మా పొనుగోడుకు శాంక్షన్ కాలేదు.
ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మాత్రం దాదాపు 400 ఇండ్లు పొనుగోడు ఇవ్వడానికి కృషి చేస్తామని.
అంటే మీరు గెలిచిన తర్వాత ఇవ్వడానికి?
గెలిచిన తర్వాత దాదాపు 400 ఇండ్లని ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో మన పొనుగోడుకు మంజూరు చేయడానికి కృషి చేస్తున్నాం.
అంటే మీరు ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఉన్నారు, మీ నాన్నగారు బలయ్య అని అన్నారు, పార్టీ మీకు అండగా ఉందా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే 50 ఏళ్ళ తర్వాత అందరం సమైక్యంగా పనిచేస్తున్నాం. అందరి యొక్క ప్రోత్సాహంతో ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీని కైవసం చేసుకోబోతుంది.
అంటే మీరు మీ లాస్ట్గా మీ గ్రామ ప్రజలకి మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి అభివృద్ధిపై అనేక ఆలోచనలు ఉంటాయి. అనేక వీధులు ఇంకా మట్టి రోడ్లతోటే ఉన్నాయి, వాటిని సీసీ రోడ్లుగా మార్చడానికి కృషి చేస్తా. అదేవిధంగా ఒడ్డెర బస్తీ వాళ్ళు ఒక శ్మశాన వాటికను మంజూరు చేయమని అడిగారు, దానికోసం కృషి చేయబోతున్నాం. అదేవిధంగా అనేక వీధుల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత కలవట్టులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ తీసుకురావడానికి కృషి చేస్తాను.
అంటే మీరు ఒక ప్రణాళిక వేసుకున్నారా, గెలిస్తే ఈ పనులు చేయాలి, ఏమేమి సమస్యలు ఉన్నాయో అని?
ముందుగానే ఆలోచించడం జరిగింది. పలాని ఏరియాలో ఏ విధంగా డెవలప్ చేయాలనేది నా దృష్టిలో ఉంది.
ఇది ఇక్కడ వేణుగారు చెప్తుంది. పొనుగోడు గ్రామంలో గెలిచిన తర్వాత అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్లి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్తున్నారు.